ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. దేవుని సిద్ధాంతం 5వ భాగం. ఈరోజు మనము 5వ భాగంలో ప్రపంచంతో దేవుని సంబంధం, దీనిలో 4 విషయాలను మనము గమనించవచ్చు. మొదటగా సృష్టి. సృష్టికర్తగా దేవుడు. దేవుడు సృష్టి అంతటికి మూలం అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఆదికాండం 1:1 ఇలా చెప్తుంది, ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించాడు. ఈ ప్రకరణం ఉనికిలో ఉన్న ప్రతి దానికి సృష్టికర్తగా దేవుని పాత్రను నొక్కి చెప్తుంది. ఉద్దేశపూర్వక సృష్టి. ఆది కాండము 1వ అధ్యాయం 31వ వచనంలో గమనిక దేవుడు తాను చేసినదంతా చూశాడు. అది చాలా బాగుంది. సృష్టి ఉద్దేశపూర్వకంగా ఉందని మరియు దేవుని మంచి ఉద్దేశాలను ప్రతిబింబిస్తుందని ఇది సూచిస్తుంది. అదనంగా ఆది కాండము 1వ అధ్యాయము 26 నుంచి 27 వచనాలు మానవత్వం దేవుని స్వరూపంలో సృష్టించబడిందని వెల్లడిస్తుంది. వారి ప్రత్యేక పాత్ర మరియు దేవునితో సంబంధాన్ని హైలైట్ చేస్తుంది. రెండవది ప్రావిడెన్స్. దీనిలో మరి నిర్వచనం మరియు పరిధి, మరి సృష్టిని నిలబెట్టే మార్గదర్శకత్వం మరియు దిశ, ఈ విషయాలు ఉంటాయి. మనము ఒకటి తర్వాత ఒకటి చూసుకుందాం. నిర్వచనం మరియు పరిధి. దేవుని ప్రావిడెన్స్ అనేది సృష్టిపై అతని నిరంతర సంరక్షణ మరియు మార్గదర్శకత్వాన్ని సూచిస్తుంది. కీర్తనలు 104:14-15 దీనిని వివరిస్తుంది. ఆయన పశువులకు గడ్డిని, మనిషికి మొక్కలను పండించేలా చేస్తాడు. భూమి నుండి ఆహారాన్ని తెచ్చాడు. ఈ ప్రకరణం జీవితాన్ని నిలబెట్టుకోవడంలో దేవుని నిరంతర ప్రమేయాన్ని ప్రతిబింబిస్తుంది. సృష్టిని నిలబెట్టే కొలస్సీయులు 1వ అధ్యాయం 17 ఇలా చెప్తుంది, ఆయన అన్నిటికంటే ముందు ఉన్నాడు, ఆయనలో అన్నీ కలిసి ఉన్నాయి. ఈ పద్యం విశ్వం యొక్క స్థిరత్వం మరియు క్రమాన్ని నిర్వహించడంలో దేవుని పాత్రను నొక్కి చెబుతుంది. మార్గదర్శకత్వం మరియు దిశ. సామెతలు 16వ అధ్యాయం 9వ వచనం ఇలా చెబుతుంది, వారి హృదయాలలో మానవులు తమ మార్గాన్ని ప్లాన్ చేసుకుంటారు, అయితే ప్రభువు వారి అడుగుజాడలను స్థిరపరుస్తాడు. మానవులు ప్రణాళికలు వేసుకున్నప్పుడు చివరికి వారి మార్గాలను నిర్దేశించేది దేవుడని ఇది సూచిస్తుంది.
మూడవదిగా సార్వభౌమాధికారం నిర్వచనం. దేవుని సార్వభౌమాధికారం అన్ని విషయాలపై ఆయనకున్న అత్యున్నత అధికారాన్ని సూచిస్తుంది. కీర్తన 103:19వ వచనం ఇలా చెబుతుంది: ప్రభువు తన సింహాసనాన్ని పరలోకంలో స్థాపించాడు మరియు అతని రాజ్యం అన్నింటినీ పరిపాలిస్తుంది. ఈ పద్యం దేవుని సంపూర్ణ నియంత్రణ మరియు అధికారాన్ని హైలైట్ చేస్తుంది. వేదాంతపరమైన చిక్కులు. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం దేవుని సార్వభౌమ నియంత్రణపై విశ్వాసులకు భరోసా ఇస్తూ మరియు దేవుడు తన ఉద్దేశము ప్రకారము పిలువబడిన వారిని ప్రేమించే వారి మేలు కొరకు అన్ని విషయాలలోనూ పనిచేస్తాడని మాకు తెలుసు. క్లిష్ట పరిస్థితులలో కూడా దేవుని ఉద్దేశాలు చివరికి మంచి కోసం పనిచేస్తున్నాయని ఇది సూచిస్తుంది. స్వేచ్ఛతో పరస్పర చర్య. దైవిక సార్వభౌమాధికారము మరియు మానవ స్వేచ్ఛ సంకల్పం మధ్య సంబంధం సంక్లిష్టమైనది. కానీ ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 11వ వచనము అంతర్దృష్టిని అందిస్తుంది. అతనిలో మనము కూడా ఎన్నుకోబడ్డాం, పనిచేసే వ్యక్తి యొక్క ప్రణాళిక ప్రకారము ముందుగా నిర్ణయించబడ్డాం. ప్రతిదీ అతని సంకల్పం యొక్క ఉద్దేశానికి అనుగుణంగా ఉంటుంది. ఈ పద్యం దేవుని సార్వభౌమ ప్రణాళిక మానవ ఎంపికలను కలిగి ఉంటుంది అనే ఆలోచనను ప్రతిబింబిస్తుంది. నాలుగవదిగా ఇమ్మనెన్స్ వర్సెస్ ట్రాన్సెండెన్స్, దేవుని అంతర్లీనత మరియు అతితత్వం. ఇమ్మనెన్స్ ప్రపంచంలోని అతని చురుకైన ఉనికిలో దేవుని అంతర్లీనత కనిపిస్తుంది. కీర్తన 139వ కీర్తన 7 నుంచి 10 వచనాలు ఈ ఉనికిని వివరిస్తుంది. నీ ఆత్మ నుండి నేను ఎక్కడికి వెళ్ళగలను? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోగలను? నేను స్వర్గానికి వెళితే మీరు అక్కడ ఉన్నారు. నేను లోతులలో నా మంచం వేస్తే మీరు అక్కడ ఉన్నారు. ఇది జీవితంలోని అన్ని అంశాలలో దేవుని సాన్నిధ్యం మరియు ప్రమేయాన్ని వివరిస్తుంది. అతితత్వం. దేవుని అతితత్వం సృష్టించిన క్రమానికి మించి అతని ఉనికిని నొక్కి చెబుతుంది. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8 నుంచి 9 వచనాలు ఇలా చెబుతుంది: నా తలంపులు మీ ఆలోచనలు కావు, మీ మార్గాలు నా మార్గాలు కాదు అని ప్రభువు చెబుతున్నాడు. భూమి కంటే ఆకాశములు ఎంత ఎత్తుగా ఉన్నాయో అలాగే మీ మార్గాల కంటే నా మార్గాలు, మీ ఆలోచన కంటే నా ఆలోచనలు ఉన్నతంగా ఉన్నాయి.
ఈ భాగం మానవ అవగాహనతో పోలిస్తే దేవుని ఉన్నతమైన మరియు విభిన్న స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ బైబిల్ సూచనలు ప్రపంచంతో దేవుని సంబంధాన్ని బైబిల్ ఎలా వివరిస్తుందో సమగ్ర వీక్షణను అందిస్తాయి. సృష్టికర్తగా, సంరక్షకుడిగా, సార్వభౌమాధికారిగా మరియు అతని స్వభావం అంతర్లీనంగా మరియు అతీతమైనదిగా హైలైట్ చేస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.
Subscribe.